హాయ్ ఫ్రెండ్స్, నేను మీ kumaraswamy mittapelli. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. సంక్రాంతి పండుగ అంటేనే ఆంధ్రలో ఎక్కువ జరుపుకుంటుంటారు, కానీ తెలంగాణలో కూడా బాగానే జరుపుకుంటారు. అది ఎక్కడంటే కొత్తకొండ జాతర. అంటే చుట్టుపక్కల గ్రామాలన్నీ కూడా ఎడ్ల బండ్లతోటి ఆ కొత్తకొండ జాతరకు వెళ్ళి అక్కడ శ్రీ వీరభద్ర స్వామిని దర్శించుకొని అక్కడ బండ్ల రథాలతోటి గుడి చుట్టూ తిరగడము ఇదొక సాంప్రదాయము. అయితే చాలామంది మా విలేజ్ నుంచి కూడా వెళ్ళడం జరిగింది. మా విలేజ్ వచ్చేసి రామన్నగూడెం, ఎల్కుర్తి. ఈ రెండు గ్రామ ప్రజలందరూ కూడా కొత్తకొండ జాతరకు ప్రతి సంక్రాంతికి వెళ్తూ ఉంటారు. అందులో కొందరు వచ్చేసి ఎడ్ల బండి మీద వెళ్తూ ఉంటారు. మరి ఎడ్ల బండి మీద వెళ్ళడం అంటే అంత సాదాసీదాగా వెళ్ళకుండా జోరు జోరున పరిగెత్తి పరిగెత్తించుకుంటూ ఇలా బండ్లను తీసుకెళ్తూ ఉంటారు. ఇదొక ఎగ్జైట్మెంటు, ఎంజాయ్మెంట్ చేసుకుంటూ కూడా ఇక్కడికి కొత్తకొండ జాతరకు వెళ్తూ ఉంటారు. వెళ్ళిన తర్వాత అక్కడ ఒక రోజు మొత్తం స్టే చేసి ఈ కొత్తకొండ జాతరలో సరదాగా చేసే పనులు ఏంటంటే డ్రింకింగ్ కావచ్చు, కూల్ డ్రింక్స్ నేను చెప్పేటి ఇవి కావచ్చు, మటన్ చికెన్లతోటి తినడమే కాకుండా అలా అక్కడున్న షాపింగ్ చేస్తూ ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్ చిన్నపిల్లలకు కావాల్సినవి, పెద్దవాళ్ళకి కావాల్సిన అన్ని ఐటమ్స్ కూడా అక్కడ ఉంటాయి. అవన్నీ కూడా షాపింగ్ చేసుకొని రావడం, తిరిగి వస్తారు. సో ఈ విధంగా చేయడం ప్రతి ఏటా జరుగుతుంది. అది సంక్రాంతి రోజున ఎక్స్పెషల్ జరుగుతుంది. అక్కడ ఇంకా స్పెషాలిటీ ఏమిటంటే అన్ని గ్రామాల ప్రజలు ఒకే కాడికి చేరి ఒక సందడి నెలకొంటుంది. ఈ విధంగా ఇక్కడ మనం చూసినట్టయితే చాలామంది ప్రజలు వెహికల్స్ అన్నీ కూడా చెట్ల కింద పెట్టి ఆ గుట్ట దగ్గరలో ఉన్నటువంటి గుడి దగ్గరికి వెళ్ళి అక్కడ ఎంజాయ్ చేస్తూ ఉంటారు. సో ఇది ఈ విధంగా జరుగుతూ ఉంటుంది ఇక్కడ ప్రక్రియ. అంతేకాకుండా మనము ఇక్కడున్న ఎడ్ల బండ్ల వాళ్ళు చూసినట్టయితే శ్రీ వీరభద్ర స్వామికి కొత్తకొండ జాతరలో ఫస్ట్ ఎడ్ల బండి రథాలను చుట్టూ తిప్పి కూడా అక్కడ welcome పలుకుతారు సంక్రాంతి పండుగకు అక్కడికి వచ్చే భక్తుల కొరకు. ఇంకా చెప్పుకుంటూ పోతే ఈ కొత్తకొండ జాతరకు నైట్ టైం మాత్రం విజువల్స్ బాగా కనిపిస్తాయి. ప్రతి ఒక్కరూ రంకురత్నం ఎక్కడము, అక్కడ ఈ జాతరలో డబ్బులకు కొన్ని రింగులు ఇస్తారు. ఆ రింగులు వేస్తూ ఉంటారు ప్రతి ఒక్క ఐటెం మీద. ఆ ఐటెం మనకు పడ్డట్టయితే ఐటెం తీసుకోమని చెప్తారు. కానీ ప్రతి ఆట వేసినప్పుడు కూడా డబ్బులు పోతూనే ఉంటాయి. అయినా అలాంటి గేమ్స్ ఆడుతూనే ఉంటారు ఈ కొత్తకొండ జాతరలో. ఫ్రెండ్స్, మీరు కనుక ఫస్ట్ టైం చూసినట్టయితే ఈ వీడియో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోల కొరకు బెల్ సింబల్ కొట్టి ఆల్ అనే బటన్ నొక్కినట్టయితే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది.
సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. మొత్తానికైతే మా విలేజ్ గ్రామస్తులందరూ కూడా ఈ విధంగా వెళ్తుళ్ళు. మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేయాలనిపిస్తే ట్రై చేయండి ఈ విధంగా, చాలా ఎక్సైటింగ్గా బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఉంటానుగా, బాయ్.
Side, side, side. Side, బండి, సైడ్, బండి, బండి. Hi friends, bye friends, చాలా వారా. అమ్మ తోడు. ఎవడు? ఓ, సామాన్ గుంజింది మళ్ళా. సామాన్ది. సామాన్ గుంజింది మళ్ళా సామాన్ది. అవి కమ్మలు గుంజుతాను. ఏ, ఆగుర్రా.